అన్న నమస్తేనా. మరి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూస్తున్నాం మనం. దాదాపు ఈరోజు వేల కోట్లు లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చామని చెప్పి మాట్లాడడం కానీ, రైల్వే జోన్ కూడా తీసుకొచ్చాడు జగన్ అని చెప్పి అంటూ ఉన్నారు. ఈరోజు కేంద్ర మంత్రి గారు ఎవరైతే ఉన్నారో ఆయన స్పష్టంగా చెప్తున్నారు, మేము అంతా కూడా రెడీ చేసుకున్నాం, రైల్వే జోన్ ప్రకటించాం, కానీ మాకు రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు భూములు కేటాయించలేదని చెప్పి మాట్లాడడం కానీ, సో ఇవన్నీ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది, ఏం చెప్తారు?
నమస్కారం అండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. ఏమండి, మన ఆంధ్రప్రదేశ్ ఎలా తయారైందంటే భూములు అన్నీ కబ్జా చేసి ఉంటే అయినా రైల్వేరి ఏమిస్తాడండి? ఆయన ఇచ్చారు, ఇచ్చిన దానికి భూములు ఉండాలి కదా. నేను భూములు లేకుండా ఏమీ లేకుండా ఏమీ చేయకుండా ఇస్తానంటే ఎలా కుదురుతుంది? ఏలో ఇప్పుడు మనం భూములు ఉన్నాయనుకో, వాళ్ళు ఏమన్నందుకు ఇచ్చారు, భూములు కావాలి కదా. భూములు లేకుండా వీళ్ళందరూ దోచేసి ఎవరు కాలే ఇది చేసి అన్నీ చేస్తే ఎక్కడికక్కడే ఇవన్నీ ఇలా చేస్తున్నారు. వీళ్ళు ఏంటి, ఆంధ్రప్రదేశ్ అంతా ఎలా తయారైందంటే ఒక దొంగగా తయారైంది, ఒక దొంగగా తయారైంది. అన్నీ కబ్జాలు ఇయ్యే, ఇసుక ఇవన్నీ మొత్తం అన్నీ ఇలా కబ్జాలు చేస్తున్నారు. ఇంకా రైల్వే జూన్కి ఏమొస్తుంది? ఇంకా భూములు ఉంటాయి కదా రానందుకి, అందరూ దోసేస్తుంటే ఎవరి కాల ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు.
అదే
రైల్వే జోన్ కట్టిస్తానంటున్నారు, అవి వేస్ట్ కదండి. మా జగనన్న ఎక్కడికక్కడే విమానాలు పంపించి జనాభాని ఎక్కడికక్కడే ఎక్కిస్తానంటున్నారు కదా. ఇంకా రైల్వే జోన్లు ఎందుకండి మాకు? మాకేం అక్కర్లేదు. ఆ విమానాలు ఇవి ఉంటే చాలు, విమానం మీద నిమిషానికి ఎక్కేసి వెళ్ళిపోతుంటాం బస్సుల్లాగా.
అదే అంటే ఈరోజు చూస్తున్నారు కదన్నా, ఎక్కడ చూసినా సిద్ధం అంటూ కూడా ఫ్లెక్సీలు వేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు ఏంటి?
అది సిద్ధం అంటే ఇంక ఇంటికి వెళ్ళిపోతాం మేము, ఇంటికి వెళ్ళిపోతాను నేను ముఖ్యమంత్రి గారు చెప్పడం, ఇంటికి వెళ్ళిపోతాను నేను, ఇంటికి వెళ్ళిపోయి సిద్ధం అని చెప్తాడు మాట. మాకు మాకు చెప్తున్నాడు తెలుగుదేశం పార్టీకి ఇది సిద్ధం అని చెప్తున్నాడు. అంటే నేను ఇంకెక్కడ చేయను ముఖ్యమంత్రి కింద, ఇంటికి వెళ్ళి కూర్చుంటాను అని చెప్పుకొస్తున్నాడు.
కానీ ఆయన సవాలు చేశాడు కదన్న, గెలుస్తానని చెప్పి. ఈరోజు షర్మిలని కూడా తీసుకొచ్చారు, నా కుటుంబాన్ని విడగొట్టి చంద్రబాబు నాయుడు అని ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు, ఏం చెప్తారు?
అది చాలా తప్పు అన్న. ఎందుకంటే అది చేయడం ఎలాగా కుటుంబాలు ఎడదీయడం మాలో లేదు, మా చంద్రబాబు నాయుడు గారి దాంట్లో లేదు. వీళ్ళు చేసి పనులన్నీ వీళ్ళు చేస్తున్నారు, మా మీద ఎట్టేస్తున్నారు, మా చంద్రబాబు నాయుడు గారి మీద ఎట్టేస్తున్నారు. వీళ్ళదేముంది ఇప్పుడు కుటుంబాలు ఎడదీసావంటే ఏ నువ్వు నువ్వు చేయలేదా, మీ చెల్లి చేస్తలేదా, ఇవన్నీ డామాలన్నా ఇవన్నీ ఏంటంటే మా మీద రుద్ది మాది ఇంకా రాకుండా చేద్దాము వీళ్ళని చేస్తున్నారు అన్నమాట వీళ్ళు. అది
అదే అంటే ఇప్పుడు షర్మిల గారు రావడంతో ఎలా ఉండబోతుంది అంటారు ఎన్నికలు అనేది ఈసారి?
షర్మిల వచ్చిందంటే అన్నకే గుండె లడగ్గ లడగ్గని కొట్టుకుంటుంది షర్మిల రాగానే జగన్ అన్నకి. ఎందుకంటే ఉండి విషయాలన్నీ బయట పెడుతుంది ఆవిడ. ఏ ఇప్పుడు అమరావతి అన్నారు, అమరావతి లేదు, అన్నీ దాని మీద విమర్శిస్తుంది ఆవిడ. అన్నీని విమర్శిస్తుంటే మేమేదో చెప్పాము, మేమేదో చేసాము, చంద్రబాబు నాయుడు గారు కుటుంబాలు ఎట తీసేస్తున్నాడు, ఇది చెప్పడం చాలా తప్పు అయినా. ఎందుకంటే ఆయన ఎప్పుడూ ఒకరికి అన్నం పెట్టాడు, లేనోడికి ఎవరికైనా సరే ఒక ఉండివోళ్ళ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. అంతేగాని ఏ ఆయన ఎడగొట్టేసాడు, ఆయన చేశాడు, ఆయనకేం అవసరం? ఆయనకేం అవసరం లేదు. ఇది పార్టీ దా దమ్ముంటే చూసుకోండి అని చెప్తున్నాడు.
అదే. హ్మ్. అంటే ఇప్పటికే ఆయన చూస్తున్నారు కదా! మళ్ళీ నేను ఎందుకు రాకూడదు అంటూ కూడా కార్యక్రమాలు చేశారు జగన్ గారు. మరి నిజంగా ఆయన అవసరం మళ్ళీ ఉందంటారా? ఏం చెప్తారన్న?
ఆయన అవసరం ఎందుకు ఉండదండి? ఆయన అవసరం లేకుండా ఏది జగన్ గారు ఏంటంటే ఆయన్ని అవసరం లేకుండా చేద్దామని చూస్తున్నాడు. ఎక్కడైనా ప్రజలందరూ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే మా చంద్రబాబు నాయుడు గారు కావాలి మాకు. ఏంటంటే మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎంతో అన్ని ఆస్తులు గీసులు అమ్మేసుకున్నాం, అప్పుల పాలు అయిపోయాం. ఏ ఇప్పుడైనా మాకు ఈ చంద్రబాబు నాయుడు గారు వస్తే బాగుంటుందని అనుకుంటున్నారు అందరూ. అది
అంటే ఈయన అవసరం ఉందని అంటున్నాడు కదా జగన్. ఆయన అవసరం ఉందంటారా ప్రజలకి?
ఆయన అవసరం. ఎవరు అవసరం అండి? ఎవరు అవసరం? ఎవరు అవసరం?
జగన్ గారి అవసరం అంట.
జగన్ గారు అవసరం మాకెందుకండి? మా మాకు జగన్ గారు అవసరం కానీ ఎవరికి కానీ లేదు. మాకు జగన్ గారు అవసరం మాకెందుకండి? ఇవన్నీ పెట్టినందుకు మాకేం అవసరం లేదు. మా టాలెంట్తో మేము వస్తాం. బా అది చంద్రబాబు నాయుడు గారి టాలెంట్ ఉంది. ఎందుకంటే అభివృద్ధి చేయలేదు చేయలేదు అన్నారు. అభివృద్ధి చే అప్పుడు చేసి చూపించారో లేదో చూడండి. అప్పుడే కష్టాల్లో ఉంది తెలంగాణ, ఆంధ్ర ఇడిపోయి. ఆయన ఆ కష్టాల్లో ఉన్నా సరే ప్రజలందరికీ బాగా చేసి రో రోడ్లు వేయించి శుభ్రంగా అన్నీ చూసి అన్నీ చేస్తే ఇప్పుడు ఏం చేశారు? ఒక్క రోడ్డు కానీ ఒక ఇది కానీ ఏదైనా ఉందా? అభివృద్ధి ఏమైనా చేశారా మీరు? ఆ మా అవసరం ఉంది, మీ అవసరం ఉంది, అది చాలా తప్పది, అలా అనకూడదు.
అదే.
అది
అంటే ముఖ్యంగా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా చంద్రబాబు నాయుడు తన కార్యకర్తలని లేకపోతే తనకు చెందిన కులం వాళ్ళని అభివృద్ధి చేసుకుంటూ వచ్చాడు. పద్నాలుగేళ్ళుగా ముఖ్యమంత్రిగా ఉండి. ఎంతవరకు ప్రజలను అసలు పట్టించుకోలేదని చెప్పి రాజమండ్రి ఎంపీ ఎవరైతే మార్గాని భరత్ గారు చేసిన ఆరోపణలు. ఈరోజు ఆయన డెబ్బై ఐదేళ్ళు వయసు వచ్చి ముసలోడు అయిపోయాడు. ఆయన గ్రాఫ్ పడిపోయింది. ముసలోళ్ళు కూడా కనెక్ట్ అవ్వట్లేదు ఆయనకని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
భర్త గారిని ఆయన్నోటి చూసుకోమను. సినిమాల్లో యాక్టింగ్ కాదు ఇది. ఇది కమ్మోరు అందరినీ చేశారని అది చాలా తప్పు. వాళ్ళ కులాన్ని ఎంచించకూడదు మనం. ఎందుకంటే ప్రతి కులాన్ని, చిన్న కులాన్నే చూశాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు. చిన్న కులాన్ని చూసి చిన్న కులం నుంచి పైకి రానిచ్చాడు. అంతేగాని కమ్మోలే చెయ్యాలి, కమ్మోలే చేశాను అది భర్త గారు చెప్పమనండి. రాజమండ్రి భర్త గారు ఉన్నారు కదా, ఆయన ఎప్పుడు షూటింగ్లని ఇవన్నీ చేస్తుంటాడు కబ్జాలు చేసి. అలాగా మా మాలో చేయనెవరు చందనవరు చంద్రబాబు నాయుడు గారు. షర్మిల ఉంది కదా, ఫస్ట్ బాణం తగిలింది. షర్మిల అదే బాబాయ్ గారు వాళ్ళ అమ్మాయి ఉంది కదా, రెండో బాణం తగిలింది సునీత గారు. ఏ ఆ బాణం తగిలేక ఇంకెక్కడ గురే గురి తగులుతుందో చూడండి. ఆయనకి గురి తగలకుండా చూసుకోమనండి. ఎందుకంటే మమ్మల్ని ఎంచించడం కాదు, మీలో అన్ని తప్పులు పెట్టుకొని మీలో అన్నీ చేసి మమ్మల్ని ఎంచుతున్నారు. వాళ్ళ రెండు బాణాలు గుచ్చుకుంటున్నాయి, చూసుకోమనండి ముందు జగన్ గారు.